ఉదయం 6 గంటల నుండి మద్యం బెల్ట్ షాపులు తెరుచుకుంటున్నాయి. భద్రాచలంలో మద్యం వ్యాపారులు సిండికేట్గా ఏర్పడి ఐటీడీఏ రోడ్డులో ఉన్న వైన్ షాప్ నుండి ఉదయం 10 గంటల నుండి బెల్ట్ షాప్ నిర్వాహకులకు మద్యం సరఫరా చేస్తున్నారు. మద్యం వ్యాపారులు అధిక ధరలకు బెల్ట్ షాపులకు అమ్మడం, బెల్ట్ షాప్ నిర్వాహకులు మద్యం ప్రియుల నుండి మరింత అధిక ధరలకు అమ్మి దోచుకుంటున్నారు. రామాలయానికి వెళ్లే దారిలో మొదలుకొని రామాలయం పరిసర ప్రాంతాల్లో bridge centre, Ambedkar centre, Kunavaram road వరకు పదుల సంఖ్యలో బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయి. బస్టాండ్ పరిసర ప్రాంతాల్లోనే 10 బెల్ట్ షాపులు ఉన్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు భద్రాచలంలో బెల్ట్ షాప్ దందా ఎంతగా కొనసాగుతుందో పరిశీలిస్తే అర్థమవుతోంది. గుడి బడి అని తేడా లేకుండా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాల పరిసర ప్రాంతాల్లో దాదాపుగా 10 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల వలన విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పలు పత్రికా మీడియాలలో వార్తలు వస్తున్నప్పటికీ భద్రాచలం పట్టణంలో ఇంత దందా జరుగుతున్నా కూడా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అంటూ చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మద్యం వ్యాపారుల అక్రమాలను, బెల్ట్ షాపులను నియంత్రించాలని ప్రజలు కోరుతున్నారు.
సంచిలో సరుకుందయ్యా.
భద్రాచలం అంటేనే దక్షిణ అయోధ్యగా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, శ్రీరాముడు కొలువైన భద్రాచలం పుణ్యక్షేత్రంలో ఈ రోజున భద్రాచలం పట్టణం మొత్తం ఎక్కడ చూసినా కానీ మద్యం బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఏ సందులో చూసినా, ఏ కాలనీలో చూసినా బెల్ట్ షాపులే దర్శనమిస్తున్నాయి. ఇంత విపరీతంగా భద్రాచలాన్ని మద్యం భద్రాచలంగా తయారు చేసింది అధికారులే. ఎంత దారుణమైన పరిస్థితి అంటే భద్రాచలం రామాలయం, దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన రామాలయం చుట్టుపక్కలే 20 నుంచి 25, 30 బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయి. మరి భద్రాచలం రామాలయం చుట్టుపక్కల బెల్ట్ షాపులు మద్యం ఏరులై పారుతూ ఉంటే భక్తులు, వచ్చే భక్తులు, మహిళా భక్తులు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా జాతీయ రహదారులకు 500 మీటర్ల దూరంలో మద్యం దుకాణాలు ఏర్పాటు చేయాలని జీవో ఉంటే ఈ రోజున మద్యం వ్యాపారస్తులు సిండికేటుగా మారి ఒక కొత్త రకమైన మద్యం దందాకు భద్రాచలంలో తెరలేపారు. అది ఏ విధంగా అంటే మద్యం వ్యాపారులందరూ సిండికేటుగా ఏర్పడి మద్యం దుకాణాలు మొత్తం ఊరు చివరన ఏర్పాటు చేసుకున్నారు. ఊరు చివరన ఏర్పాటు చేయటం వల్ల భద్రాచలం నడిబొడ్డున, పట్టణ నడిబొడ్డున బెల్ట్ షాపులకు డిమాండ్ పెరిగింది. ఈ బెల్ట్ షాపులు జాతీయ రహదారి వెంబడి బ్రిడ్జి సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్, అంబేద్కర్ సెంటర్ నుంచి కూనవరం రోడ్డు వరకు దాదాపుగా పదుల సంఖ్యలో బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయి. జాతీయ రహదారుల నిబంధనలు మాత్రం ఈ బెల్ట్ షాపుల విషయంలో మినహాయింపు ఇస్తున్నారు అధికారులే. ఇదే కాకుండా ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు అతి సమీపంలోనే మరి ఈ బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయి. సిండికేట్ కార్యాలయాల్లోని బెల్ట్ షాపులకి అత్యధిక ధరలకు బెల్ట్ షాపులకి మద్యాన్ని అమ్మటం వల్ల బెల్ట్ షాపులు వాళ్ళు ఇంకా డబలుకి అధిక ధరలకు అమ్ముతూ ఉన్నారు. భద్రాచలం సరౌండింగ్ ప్రాంతంలో స్లమ్ ఏరియాలు, కాలనీల్లోని ఉండే బెల్ట్ షాపులు అధిక ధరలకు అమ్మటం వల్ల రోజువారీ కూలీ చేసుకునే నిరుపేదలు మద్యం అందుబాటులో ఉండటం వల్ల ఈ అధిక ధరలకు మద్యాన్ని కొనుక్కొని మరి వారి యొక్క ఆర్థిక పరిస్థితిలో నష్టపోతూ ఉన్నారు. కుటుంబ కలహాలు ఏర్పడుతున్నాయి, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. ఈ బెల్ట్ షాపుల వల్ల మద్యం అందుబాటులో ఉండటం వల్ల విద్యార్థులు, యువకులు కూడా మద్యానికి బానిసలు అవుతున్నారు. పలు ప్రాంతాల్లో ఈ బెల్ట్ షాపులో మద్యం సేవించడం వల్ల పలు ప్రాంతాల్లో శాంతి భద్రతల సమస్యలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి, గొడవలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మద్యాన్ని ఈ బెల్ట్ షాపులు నియంత్రించాల్సిన అధికారులు నియంత్రించలేకపోవటం ఏంటో గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 5-6 సార్లు ఎక్సైజు శాఖకు ఫిర్యాదులు చేసినా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మద్యం వ్యాపారుల సిండికేట్లకి అధికారులు దాసోహం అంటున్నారు, మద్యం ఉంది. కాబట్టి ఎక్సైజ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా కళ్ళు తెరవండి, భద్రాచలం యొక్క పుణ్యక్షేత్రం ప్రాముఖ్యతను కాపాడండి, భద్రాచలంలో బెల్ట్ షాపులు నియంత్రించండి, ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలల సమీపంలో మద్యం దుకాణాలు ఉండటం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. దేవాలయ పరిసర ప్రాంతాల్లో బెల్ట్ షాపులు ఉండటం వల్ల భక్తులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా ఆ మద్యం బెల్ట్ షాపులు నియంత్రించండి. లేని పక్షంలోని దళిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో త్వరలోనే భద్రాచలం పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపుల దందాను, మద్యం మాఫియాను అరికట్టడానికి ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్ కమిషనర్ను కలవబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.